తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భారతదేశమంతటా సాంకేతికత ఆధారిత విద్యార్థి స్టార్టప్లు, వ్యవస్థాపకులకు మద్దతిచ్చే బలమైన ఆవిష్కరణ పర్యావరణ వ్యవస్థను పెంపొందించడానికి ఇక్ఫాయ్, టీహబ్ ఫాండేషన్ మధ్య అవగాహన ఒప్పందం జరిగింది. హైదరాబాద్ శంకరపల్లిలోని ఇక్ఫాయ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఓ సమావేశంలో ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. ICFAI incubator executive director doctor Sainath Manikonda ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇక్ఫాయ్, టీహబ్ ఫాండేషన్ మధ్య ఒప్పందం వల్ల పరిశ్రమ, విద్యారంగం, సాధికారత అనే అంశాలపై విద్యార్థులకు, ఉపాధ్యాయులకు చక్కని అవగాహన కలుగుతుందని ప్రొఫెసర్ గణేష్ అన్నారు. కాబోయే యువ పారిశ్రామికవేత్తలు, విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్స్ తమ తమ ఆలోచనలను మెరుగుపరుచుకుని వ్యాపార రంగంలో అభివృద్ధికి తోడ్పడుతుందని ఆయన తెలిపారు. ఇక వ్యాపార రంగంలో రాణించాలనుకునే వారికి ఇక్ఫాయ్ ఎల్లప్పుడూ ఒక వేదికను సమకూరుస్తుందని తెలిపారు.
Today is a very important day for my institution, the ICFAI Foundation for Higher Education in Hyderabad, because we have just signed and exchanged the Memorandum of Understanding with the T-Hub. We are very happy that the T-Hub team led by Mr. Sujit Jagirdar, the Chief Innovation Officer there, came here. Through this MOU, we believe that we can extend the work of our academic colleagues in this institution, partnering with the professionals, young professionals and entrepreneurs in T-Hub, in order to produce some very competitive young startups for our country. All of us know that our country has to rise in competitiveness, and this MOU could be a very good means to achieve that reality.
మరోపక్క స్టార్టప్ల అభివృద్ధికి తగిన ప్రోత్సాహం అందించడంలో టీ-హబ్ ఎల్లప్పుడూ ముందుంటుందని T Hub information officer Sujit Jagirdar అన్నారు. ఇక్ఫాయ్ తమతో అవగాహన ఒప్పందం వల్ల ఉన్న విద్యారంగంలో తమ సేవల నిబద్ధతకు తార్కాణమని ఆయన అన్నారు. భవిష్యత్తులో వ్యాపార రంగంలో స్థిరపడాలనే విద్యార్థులకు ఒక మంచి మార్గాన్ని నిర్దేశించే అవకాశం టీ-హబ్కు లభించిందని తెలిపారు.
ఈరోజు మేము టీ హబ్ తర్వాత ఇక్ఫాయ్ యూనివర్సిటీ ఇంక్యుబేషన్ సెంటర్ తో ఎంఓయు ఎక్స్చేంజ్ చేసుకున్నాం. టీ హబ్ మీకు అందరికీ తెలుసు, it's one of the world's largest innovation hub. ICFAI మన నేషనల్ లెవెల్లోనే ఒక పెద్ద యూనివర్సిటీ. సో అక్కడ ఉండే ప్రొఫెసర్లు, అక్కడ ఉండే స్టూడెంట్స్ కి టీ హబ్ ద్వారా ఆపర్చునిటీస్, టీ హబ్ లో ఉండే స్టార్టప్స్ కి ఇక్కడ ప్రొఫెసర్ల సపోర్ట్, ఈ ముఖ్య ఉద్దేశంతో ఈ ఎంఓయు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఇన్ఫాక్ట్ ఇక్కడ మొదలుకొని మనము ఏదైతే ఫండింగ్ కానీ, మెంటర్షిప్ సపోర్ట్ కానీ, యాక్సెస్ టు మార్కెట్, ఈ మూడు ఏరియాస్ ఏదైతే ఇన్నోవేషన్ లో స్టార్టప్ ఎకో సిస్టమ్ కి ఏదైతే ఇంపార్టెంటో ఈ ఏరియాస్ లో కొలాబరేషన్ చేసుకోవడానికి ఈ ఎంఓయు దోహదపడుతుంది.